అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం జూలై 22వ తారీఖు మంగళవారం యొక్క వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, అలాగే వీరి జీవితంలో కన్యా రాశి వారు నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలోనే తలదూర్చవద్దు. ఎవరితోనూ కూడా వాదోపవాదనలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే తట్టుకొని ముందుకు సాగుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. ప్రతి చిన్న విషయాన్ని కూడా లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవటారు. ప్రయత్నాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యుల సలహాతోటి విజయాలను సాధిస్తారు. ధన లాభం అయితే ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. అదృష్ట యోగం ఏర్పడుతుంది. వ్యాపారంలోనే కలిసి వస్తుంది. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు. వ్యాపారంలోని లాభాలు ఏర్పడును. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఒక కీలకమైనటువంటి నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం అయితే లభిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని అంటకలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. పట్టుదలతో మరొకలేనటువంటి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మంచి ఫలితాలను సాధిస్తారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. పట్టుదలతోనే పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. నమ్మకంతో పనిచేసే పనులు మంచి ఫలితాన్ని అయితే ఏర్పరుస్తాయి. ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలోనే ఆలోచనకు ప్రాధాన్యత పెడతారు. ఆర్థికంగా ముందుకు సాగుతారు. ఒక వ్యవహారంలో పెద్దగా సహకారం లభిస్తుంది. సంచల పనితోని వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. అనారోగ్య సమస్యలను తొలగిపోను. బంధువుల అండదండలు ఏర్పడను. ఒక శుభ ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క పట్టుదల మీ ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా కూడా మిశ్రమ కాలం అని చెప్పుకోవచ్చు. ఆరోగ్య పరిరక్షణ అవసరం. మీ యొక్క రంగాల్లో శుభ ఫలితాలు అందడం విశేషమైనటువంటి కృషితో అనుకూలని దాన్ని సాధిస్తారు. ఊహించినటువంటి దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని కూడా ఏర్పరచుకుంటారు. తోటి వారిని కలుపుకొని పోతే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. గృహయోగం ఏర్పడితే కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయాణాలకు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అనుకున్నదాన్ని సాధిస్తారు. కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. శుభకాలం అని చెప్పుకోవచ్చు. వ్యాపారం రంగు ఏర్పడును. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా సరే ఇట్టే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో కొత్త ఆభరణం ఏర్పడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగును. అవసరానికి తగ్గట్టుగా ఎన్నాళ్ళకో ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు తొలగిను. అదేవిధంగా గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. వినోద కార్యక్రమాలకు పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులను నుంచి ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా ఆటంకాలు ఇప్పుడు ఇట్లా వస్తలేరు. కుటుంబం అభిప్రాయ భేదాలు తొలగును. అనారోగ్య సమస్యలు తొలగిను. బంధుమిత్రులకు ఎందుకు చేకూరుతుంది. పనిలో బ్యాంకు ముచ్చట్ల పనుల ఆటంకాలు తొలగును. ఇతర వ్యవహారంలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. అదేవిధంగా ఏకాగ్రతగా ముందుకు సాగుతారు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ యొక్క రంగాలలోని ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. మీ యొక్క ఆలోచన రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. మీ యొక్క ఆలోచనలు అంతర్ ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమాజంలోనే పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడును. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. సోదరులతో వివాదాలు పరిష్కరిస్తారు. గురు గ్రహంలో శుభ కార్యక్రమాల కొరకు గత అవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారంలోని ఒత్తిడిని అధిగమించి లాభాలను అందుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి సమాచారం లభిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలను లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో వీలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా ఏర్పడును. ఆత్మస్థితి అనుకూలంగా ఉంటుంది. అవసరానికి దమనం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో సూచనలు ఫలిస్తాయి. ఆప్తుల నుంచి కూడా వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులలో జాప్యం తొలగును. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందును. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. వివాదాలను రాజీ చేసుకుంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలను అమలు చేస్తారు. సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సోదరులతోనే అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా కుటుంబంలో ఆప్తులతో అనుకూలత ఏర్పడుతుంది. అధికారులతో అనుకూలంగా ఉండి ముందుకు సాగుతారు. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. సమాజంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. నూతన వ్యాపారానికి శ్రీకారం చుడతారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. సమాజంలోని మంచి పేరును సంపాదిస్తారు. కీర్తిని గడిస్తారు. స్వస్థాన ప్రాప్తిలో కలదు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరు ఏర్పాటు చేయడం శుభం చేకూరుతుంది. కాబట్టి
కన్యా రాశి వారు ఎటువంటి దైవారాధన చేయడం వల్ల ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోగలడానికి ఏ విధంగా వీరైతే సక్సెస్ఫుల్గా రాణిస్తారు అలాగే పూర్తిగా తెలుసుకుందాము. అలాగే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పటికి కూడా మర్చిపోకుండా జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలాగే కన్యారాశి వారి జాతకులు సాంకేతిక విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలోనే ఎక్కువగా రాణిస్తారు. చిత్త విచిత్రమైన వ్యాపారాల గురించి కూడా అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కానీ ఆవేశం మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులను రెచ్చిగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి యొక్క స్వభావం కారణంగానే అలాగే ఆవేశం కారణంగా కూడా మీ జీవితంలో చాలా చాలా ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. కాబట్టి అలాగే తమ బాధను గురించి కావచ్చు, తమ నిర్వర్తించినటువంటి బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు విన్నపించుకోవడానికి కూడా వీరి యొక్క సానుభూతిని పొందుకోవడానికి ఎప్పుడు కూడాను కోరుతున్న కోరికలన్నీ కూడా బాధలను ఎప్పుడు కూడా మనసులోని దాచుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఎవరైతే వీరికి అనిపిస్తుందో ఆ విషయాన్ని అయితే నిర్మానుష్యంగా కూడా ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. ఇక ఈ కారణంగానే ఇతరులు వ్యక్తులను వీరిని విభేదాలు కూడా వీరికి కొని తెచ్చి పెడుతూ ఉంటారు. అలాగే ఈ కన్యా రాశి వారు యొక్క వ్యక్తిత్వం యొక్క జీవితంలోని గనక ఇరుగు పొరుగు ఈరోజు మీ యొక్క అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా కూడా సద్వినియోగం చేసుకొని వీరికి చక్కటి గుణపాఠాన్ని అయితే నేర్పించాలి. భార్య వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగే పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఈ పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఈ విధంగా జీవితం గురించి కూడా ఇది మీకు చాలా మానసికంగా సంతృప్తి అనేది కూడా ఇస్తుంది. ఇటువంటి చాలా కాలంగా కూడా వారి వల్ల బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, మీరు ఉత్సాహపడిపోతున్నారు. కాబట్టి వీరి గురించి కూడా బయటకు చెప్పడం అయితే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మానసికంగా కూడా ఎంతగానో మీకు సంఘర్షణ అనేది జరుగుతుంది. ఒక టాప్ సీక్రెట్ అనేది బయటకు వస్తుంది. మీ జీవితంలో ఆశ్చర్యాన్ని కూడా కలుగజేస్తుంది. అయితే ఎటువంటి టాప్ సీక్రెట్ బయటకు వస్తుంది, మీ జీవితంలో ఎటువంటి ఆశ్చర్యం కలుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం కదండి. కాబట్టి అయితే ఆ భగవానుడి యొక్క మీకు కృపా కటాక్షాలు వారికి చక్కటి గుణపాఠం అయితే మీరు నేర్పించబోతున్నారు. వీరు తిరిగి మీ జోలికి రాకుండా బాగానే మీకు ఆలోచించే విధానాన్ని అయితే కూడా చక్కటి వానిగా మీరు ఇవ్వబోతున్నారు. మీ జోలికి రాకుండా కానీ మీకు ఆలోచించే విధానాన్ని కూడా చక్కటి వానిగా అయితే మీరు ఇవ్వబోతున్నారు. అటువంటి గుణపాఠాన్ని మీరు నేర్పించబోతున్నారు. మిమ్మల్ని క్షమాపణలు కూడా ఇటువంటి ఊహించకని అద్భుతమైన ఫలితం అయితే మీకు జూలై 22వ తారీఖు మంగళవారం దినఫలితాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు డబ్బులను పొదుపు చేసుకుంటూ ఖర్చు పెట్టుకోవడం ఉత్తమం. ఇక కన్యా రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఫలితం కోసం మీరు నిర్లక్షిస్తున్న వారు ఈరోజైతే మీకు ఈ ఫలితం అయితే రాబోతుంది. గుడ్ న్యూస్ అయితే మీరైతే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు మాత్రం ఒక ఆశ్చర్యాన్ని అనేది గురి అవుతారు. ఇక మీకు కాబట్టి డబ్బు అనేది ఏ విధంగా వస్తుంది, అదే విధంగా మీకు ఏ ఫలితాలు చక్కటి ఆఫర్ను ముందుకైతే వచ్చే సూచనలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు చాలా కాలంగా కూడా మీ యొక్క శత్రువులను మనసు కలుసుకోవాలని చెప్పి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశాలు అయితే ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. లేకపోతే వారిని కలుసుకోలేకపోతున్నారా, కానీ వారితో మీకు ఒక ఫోన్ అయినా సరే మాట్లాడతారు. ఈ విధంగా అయితే ఊహించని ఒక జీవితాన్ని ఆశ్చర్యాన్ని కలుగజేసేటువంటి అవకాశం అయితే వార్త అనేది మీ మధ్యకాలంలో మీరైతే సంబంధించినటువంటి ప్రాజెక్టు మీకు అనేది అనుకున్నామని అనుకుంటున్నారు. అంటే సేవ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారు. కానీ మీరు ఆ ప్రాజెక్టులో చేస్తున్న బడ్జెట్తోనే వస్తుందో అది అనే గత కొంతకాలంగా మీరైతే మీ యొక్క జీవితంలోనూ ఉన్నారు. అటువంటి కష్టంలో వచ్చిన మీకు కానీ మీకు సక్సెస్ అనేది చేసినటువంటి బడ్జెట్ రావడం లేదని మీరు సేల్ చేయడం ద్వారా ఆపేశారు. అయితే ఈరోజు అద్భుతమైతే జరుగుతుంది. ఏంటి అంటే ఆ సక్సెస్ చేసినంత ధన నష్టం అయితే మీకు కలగబోతుంది. జనం ఎక్కువగా ధనం అయితే నష్టం అయితే జరగబోతుంది. అలాగే మీ యొక్క కన్యా రాశి వ్యక్తులకి జీవితంలో గమనిస్తే కనుక నిరుద్యోగులు ఉద్యోగ జీవితంలో సవాళ్ళని అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివదేవర ఆరాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణ మేలు చేస్తుంది. అలాగే శుభతిథిన మంగళవారం రోజున ఒక పొడవాటి సార్లు హనుమానికి సమర్పించండి. అంత పుణ్యఫలితం మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి చూశారు కదా, మీరు ఏమైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి రేపు మీరు ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.